ఈ విజయసాయి రెడ్డి ఈ వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు ఈ సమ్మేళనానికి. ఈ నయవంచన సమ్మేళనం, బీసీల నయవంచన సమ్మేళనం అని పేరు పెట్టాలి మీరు. అదేవిధంగా దమనకాండల సమ్మేళనం అని పేరు పెట్టాలి దీనికి. దీనికి ఏదో ఆత్మీయ సమ్మేళనం అని ఒక స్టిక్కర్ అంటించి అక్కడికి వచ్చి పెత్తనం చేయటం మొదలుపెట్టాడు. ఏమంటాడు అక్కడికి వచ్చి ఏమంటాడు? బీసీలని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఈయన ఆదుకున్నాడంట, వీళ్ళ ప్రభుత్వం ఆదుకుందంట. ఏమయ్యా విజయసాయి రెడ్డి, నిజంగా ఆర్థికంగా నువ్వు ఆదుకొని ఉంటే సప్లా నిధులు 30,000 కోట్లు ఎందుకు దారి మళ్ళించారు మీరు? ఎక్కడికి దారి మళ్ళించారు అవి? ముందు దానికి సమాధానం చెప్పండి. సామాజికంగా చాలా న్యాయం చేశారంట బీసీలకి. ఏది 650 మంది మీద దాడులు చేసి, వాళ్ళ మీద కేసులు పెట్టి చిత్రహింసలు చేసి ఒక 26 మంది మీద హత్యలు జరిగితే, బీసీల మీద హత్యలు జరిగితే నువ్వు సామాజిక న్యాయం చేసావని చెప్తారా? రాజకీయంగా చేశాడంట ఈ మహానుభావుడు, రాజకీయంగా చేసేసారంట, బీసీలను ఉద్ధరించేశారంట. 16,800 మందికి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అయ్యే అవకాశం లేకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో తీసి అవతల పారేసి రాజకీయంగా మీరు మంచి చేశారా బీసీలకి? ఎవరు నమ్ముతారు ఈ మాటలు? పైగా ఇవన్నీ ఈయనంట ఇంకో మాట కూడా చెప్తున్నాడు విజయసాయి రెడ్డి, బీసీ వృత్తులన్నిటినీ నేను గౌరవిస్తాడంట. నిజంగా గౌరవిస్తే ఆదరణ పథకం, చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఆదరణ పథకం ఎందుకు తీసేశారు? ఆదరణ పథకం అంటే అసలు ఏంటో తెలుసా? చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళందరికీ పనిముట్లు ఇచ్చి వాళ్ళని అది ఎంకరేజ్ చేయటం. 2,000 కోట్ల పైన దాని మీద ఖర్చు పెట్టి ఎలక్షన్స్ వచ్చినాయని చెప్పి కొన్ని పంచలేక గోడౌన్లో ఉంటే అవన్నీ కూడా నాశనం అయ్యేదాకా, నాశనం అయిపోయి పాడైపోయినా గోడౌన్లోనే ఉంచారు. కానీ మీరు మళ్ళీ పంచలేదు. కనీసం అదొక పథకం ఉందని కూడా మీకు తెలియదు. మీరు చేతి వృత్తుల వారిని గౌరవిస్తున్నారా? ఎంత పచ్చి అబద్ధాల పుట్ట విజయసాయి రెడ్డియో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.